Let's deep dive పాడ్కాస్ట్కి స్వాగతం. చరిత్రలోని అత్యంత ఆసక్తికరమైన మరియు గందరగోళమైన కేసులను పరిశోధించే మా పాడ్కాస్ట్. ఈరోజు మనం పంతొమ్మిది వందల నలభైల నాటి బ్రిటిష్ ఇండియాకు, అప్పటి మద్రాస్, ఇప్పుడు చెన్నై అని పిలువబడే నగరానికి ప్రయాణిస్తున్నాం. ఇది ఒక విషపూరిత కలం, ఒక క్రూరమైన హత్య, ఒక సంచలన విచారణ మరియు ఆ కాలంలోని ఇద్దరు గొప్ప తారలు ఒక మోసం, ప్రతీకారం మరియు ఇప్పటికీ అంతుచిక్కని రహస్యం యొక్క వలలో చిక్కుకున్న కథ. ఇది సి.ఎన్. లక్ష్మీకాంతన్ హత్య కేసు కథ.
పంతొమ్మిది వందల నలభైల ప్రారంభంలో మద్రాస్ ప్రెసిడెన్సీలోని చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందుతుంది. ఈ అభివృద్ధి చెందుతున్న సెలబ్రిటీ సంస్కృతికి కేంద్రంగా ఒక వ్యక్తి ఉన్నాడు. అతను దర్శకుడి కుర్చీ నుండి లేదా కెమెరా ముందు నుండి కాకుండా టైప్రైటర్ వెనుక నుండి అధికారాన్ని ఉపయోగించాడు. అతని పేరు సి.ఎన్. లక్ష్మీకాంతన్. అతను ఒక జర్నలిస్ట్. కానీ అతను కేవలం ఒక జర్నలిస్ట్ కాదు. లక్ష్మీకాంతన్ మనమిప్పుడు ఎల్లో జర్నలిజం లేదా టాబ్లాయిడ్ రిపోర్టింగ్ అని పిలిచేదానికి మార్గదర్శకుడు. అతను సినిమా దూతే అనే సినిమా వీక్లీని నడిపాడు. ఆ తర్వాత హిందూ నేసన్ అనే పత్రికను ప్రారంభించాడు. అతని కాలమ్స్ సినిమా రివ్యూలు లేదా బాక్సాఫీస్ నంబర్ల గురించి కాదు. అవి తారల కుంభకోణాలు, రహస్యాలు మరియు వ్యక్తిగత జీవితాల గురించి ఉండేవి. అతను వారి ప్రేమ వ్యవహారాలు, వారి రహస్యాలు మరియు వారి పడకగది కుంభకోణాల గురించి రాసేవాడు. మరియు అందులో అతను చాలా నిపుణుడు. అతని పాఠకులు ఎంత చదివినా తక్కువే అనిపించేది. కాని ప్రజలు వినోదాన్ని పొందుతుంటే తారలు భయంతో వణికిపోయేవారు. లక్ష్మీకాంతన్ తన పత్రికలను బ్లాక్మెయిలింగ్ మరియు డబ్బు గుంజుకోవడానికి ఉపయోగించేవాడు. ఒక నటుడు లేదా నటి గురించి హానికరమైన కథనాన్ని ప్రచురిస్తానని బెదిరించి పెద్ద మొత్తంలో డబ్బు డిమాండ్ చేసేవాడు. మరియు వారిలో చాలామంది అతనికి డబ్బు ఇచ్చేవారు. ఈ జర్నలిస్ట్ నీచుడు అని పేరు తెచ్చుకున్నాడు మరియు అతను చాలామంది శక్తివంతమైన శత్రువులను సంపాదించుకున్నాడు. ఇది మనల్ని అప్పటి తమిళ చలనచిత్ర పరిశ్రమలోని ఇద్దరు అత్యంత ప్రసిద్ధ వ్యక్తుల వద్దకు తీసుకువస్తుంది. సూపర్ స్టార్ గాయకుడు మరియు నటుడు ఎంకే త్యాగరాజ భాగవతార్ మరియు తమిళ సినిమా చార్లీ చాప్లిన్ అని పిలువబడే లెజెండరీ హాస్యనటుడు ఎన్ఎస్ కృష్ణన్. ఇద్దరు వ్యక్తులు వారి కెరియర్లో ఉన్నత శిఖరాన ఉన్నారు, అపారమైన ప్రజాప్రాచుర్యం పొందారు మరియు లక్ష్మీకాంతన్ యొక్క గాసిప్ మరియు బ్లాక్మెయిలింగ్ యొక్క లక్ష్యాలుగా నివేదించబడ్డాయి. జర్నలిస్ట్ మరియు చలనచిత్ర పరిశ్రమ మధ్య ఉద్రిక్తత స్పష్టంగా ఉంది మరియు అది చివరకు ఉచ్చస్థాయికి చేరుకుంది.
ఈ వివాదం మరింత తీవ్రమవుతూ భాగవతార్, కృష్ణన్ మరియు ఇతరులు మద్రాస్ గవర్నర్ ఆర్థర్ ఆస్వాల్డ్ జేమ్స్ హోప్ను సంప్రదించారు. అతని పత్రిక ప్రజానీతికి ప్రమాదకరమని వాదిస్తూ పత్రిక లైసెన్స్ రద్దు చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఒక మెమోరాండం సమర్పించారు. గవర్నర్ అంగీకరించాడు మరియు సినిమాదూటు లైసెన్స్ రద్దు చేయబడింది. కాని లక్ష్మీకాంతన్ వెనక్కి తగ్గలేదు. అతని కేవలం హిందూ నేసన్ అనే కొత్త ప్రచురణను ప్రారంభించి తన సంచలన రిపోర్టింగ్ను కొనసాగించాడు. ఈ నాటకం అక్టోబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై నాలుగున చీకటి మలుపు తీసుకుంది. లక్ష్మీకాంతన్పై దాడి చేసి మెడలో కత్తితో పొడిచారు. ఈ గాయం తీవ్రమైనది కాదు మరియు అతను త్వరగా కోలుకున్నాడు. అతను పోలీసుల వద్దకు వెళ్లి వ్యక్తిగత పగ ఉన్నవాడి వాడివేలు అనే వ్యక్తిపై దాడి చేసినట్లు ఆరోపించాడు. పోలీసులు ఈ కేసును తీసుకోలేకపోయారు, ఎందుకంటే అది నాన్ కాగ్నిజిబుల్ కేసు. కాబట్టి లక్ష్మీకాంతన్ ఒక మెజిస్ట్రేట్ వద్ద ఫిర్యాదు చేయడానికి నిర్ణయించుకున్నాడు. మరియు ఇక్కడే మన కథ దాని షాకింగ్ క్లైమాక్సుకు చేరుకుంటుంది. నవంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల నలభై నాలుగు ఉదయం లక్ష్మీకాంతన్ మద్రాస్లోని వెప్పెరీలో ఉన్నాడు. తన లాయర్ను కలిసి ఇంటికి తిరిగి వస్తున్నాడు. అతను అప్పటి సాధారణ రవాణా సాధనమైన చేతితో లాగే రిక్షాలో ఉన్నాడు. జనరల్ కాలిన్స్ రోడ్డులో ఉదయం పది గంటల ప్రాంతంలో గుర్తు తెలియని దుండగుల బృందం అతనిపై దాడి చేసింది. వారిలో ఒకరు కత్తితో అతని కడుపులో లోతుగా పొడిచారు. మరొకరు అతన్ని నరికారు. అతని తీవ్రమైన గాయాలన్నప్పటికీ లక్ష్మీకాంతన్ సమీపంలోని ఒక పోలీస్ స్టేషన్కు చేరుకోగలిగాడు. అతను ఇంకా స్పృహలో ఉన్నాడు మరియు కొన్ని నివేదికల ప్రకారం పోలీసులకు దాడి వివరాలు కూడా చెప్పాడు. అతను మద్రాస్లోని జనరల్ ఆసుపత్రిలో చేరాడు. కాని అతను కోలుకోలేదు. మరుసటి రోజు అంటే నవంబర్ తొమ్మిది పంతొమ్మిది వందల నలభై నాలుగున అతని మూత్రపిండాలకు జరిగిన నష్టం కారణంగా వచ్చిన సెకండరీ షాక్ వల్ల సి ఎన్ లక్ష్మీకాంతన్ మరణించాడు. ఆ విషపూరిత కలం హింసాత్మక ముగింపుని ఎదుర్కొంది. సి ఎన్ లక్ష్మీకాంతన్ హత్య నగరాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. పోలీసులు వెంటనే దర్యాప్తు ప్రారంభించారు మరియు కొన్ని రోజుల్లోనే వరుస అరెస్టులు జరిగాయి. నిందితులలో లక్ష్మీకాంతన్ గతంలో దాడి చేసినట్లు ఆరోపించిన వాడివేలుతో పాటు మరికొంతమంది ఉన్నారు. కాని అతిపెద్ద బాంబుషెల్ అప్పుడు పేలింది. పోలీసులు చలనచిత్ర పరిశ్రమలోని ఇద్దరు దిగ్గజాలు ఎంకే త్యాగరాజ భాగవతార్ మరియు ఎన్ఎస్ కృష్ణన్, దర్శకుడు ఎస్ఎం శ్రీరాములు నాయుడుతో పాటు అరెస్టు చేశారు. ప్రభుత్వ పక్షం వారందరిపై హత్యకు కుట్ర పన్నినట్లు అభియోగాలు మోపింది. బ్లాక్మెయిలింగ్ మరియు వేధింపులతో విసిగిపోయిన తారలు లక్ష్మీకాంతన్ను చంపడానికి దుండగులను నియమించారని సిద్ధాంతం. బ్రిటిష్ ఇండియా చరిత్రలో అత్యంత ఉన్నత స్థాయి మరియు సంచలనాత్మక క్రిమినల్ ట్రయల్కు రంగం సిద్ధమైంది.
విచారణ పంతొమ్మిది వందల నలభై ఐదులో మద్రాస్ హైకోర్టులో ప్రారంభమైంది. ఇది జ్యూరీ ట్రయల్, అక్కడ జరిగిన చివరి వాటిలో ఒకటి. ప్రాసిక్యూషన్ కేసు ఎక్కువగా అప్రూవర్ యొక్క సాక్ష్యంపై ఆధారపడింది. అంటే ప్రాసిక్యూషన్ తరపున క్షమాభిక్ష పొంది తన సహకుట్రగారులకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిన ఒక సాక్షి. ఈ అప్రూవర్ జయానందం అనే వ్యక్తి తాను ఎంకేటీ మరియు ఎన్ఎస్కేను దుండగులతో చూశానని మరియు వారు ఆ వ్యక్తులను ఎక్కువ రహస్యాన్ని పాటించాలని కోరారని పేర్కొన్నాడు. విచారణ ప్రజలను ఆకర్షించింది. ఒకవైపు ప్రాసిక్యూషన్ పరిస్థితులకు అనుగుణంగా సాక్ష్యం మరియు ప్రశ్నించదగిన సాక్షి ఆధారంగా తన కేసును సమర్పించింది. మరోవైపు ఆనాటి అత్యంత ప్రముఖ న్యాయవాదులు తమ ప్రసిద్ధ క్లయింట్ల అమాయకత్వాన్ని వాదించారు. సుదీర్ఘమైన మరియు నాటకీయమైన విచారణ తర్వాత జ్యూరీ తీర్పు ఇచ్చింది. ప్రజలను మరియు చలనచిత్ర పరిశ్రమను దిగ్భ్రాంతికి గురిచేస్తూ వారు ఎంకే త్యాగరాజ భాగవతార్ మరియు ఎన్ఎస్ కృష్ణన్ను దోషులుగా నిర్ధారించారు. దర్శకుడు ఎస్ఎం శ్రీరాములు నాయుడు సాక్ష్యం లేకపోవడంతో నిర్దోషిగా విడుదల చేయబడ్డాడు. ఇద్దరు నటులకు జీవిత ఖైదు శిక్ష విధించారు. ఇద్దరు జాతీయ చిహ్నాల నేరారోపణ ఒక గొప్ప సంఘటన. భాగవతార్ మరియు కృష్ణన్ను జైలుకు పంపారు. వారి జీవితాలు మరియు కెరియర్లు ముగిసినట్లు అనిపించింది. వారు మద్రాస్ హైకోర్టుకు అపీలు చేసుకున్నారు. కానీ వారి అపీళ్లు తిరస్కరించబడ్డాయి. ఒకప్పుడు సినిమా ప్రపంచంలో భాగమైన ఈ ఇద్దరూ ఇప్పుడు జైలులో చీకటి భవిష్యత్తును ఎదుర్కొన్నారు. కాని కథ ఇంకా ముగియలేదు. వారు తమ శిక్షను అనుభవిస్తుండగా వారి న్యాయబృందం పోరాటాన్ని కొనసాగించింది. వారు లండన్లోని ప్రివీ కౌన్సిల్ యొక్క జ్యుడీషియల్ కమిటీకి అప్పీలు దాఖలు చేశారు. ఇది బ్రిటిష్ సామ్రాజ్యం కోసం అత్యున్నత అపీలు కోర్టు. ఇది సుదీర్ఘమైన మరియు కఠినమైన ప్రక్రియ. మరియు ఇద్దరు వ్యక్తులు దాదాపు ముప్పై నెలలు జైలులో ఉన్నారు. వారి కీర్తి మరియు సంపద నాశనమయ్యాయి. చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రివీ కౌన్సిల్ యొక్క నిర్ణయం వచ్చింది. కౌన్సిల్ అసలు విచారణలో లోపాలను కనుగొన్నది. ఒకే అప్రూవర్ యొక్క రుజువు కాని సాక్ష్యం ఆధారంగా నేరారోపణ కొనసాగించలేమని అది నిర్ధారించింది. ఈ కేసును మద్రాస్ హైకోర్టుకు తాజా పరిశీలన కోసం తిరిగి పంపింది. మద్రాస్ హైకోర్టు తర్వాత భాగవతార్ మరియు కృష్ణన్ ఇద్దరినీ నిర్దోషులుగా విడుదల చేసింది. వారు స్వతంత్రులు. కాని వారికి స్వాతంత్ర్యం చాలా ఖర్చుతో వచ్చింది.
జైలులో ఉన్న సంవత్సరాలు వారిపై చాలా భారం మోపాయి. ఎంకే త్యాగరాజ భాగవతార్ ఒకప్పుడు ధనవంతుడైన సూపర్ స్టార్ దాదాపుగా అన్నీ కోల్పోయాడు. అతని మనోధైర్యం దెబ్బతింది మరియు అతను చలనచిత్ర పరిశ్రమలో తన మునపటి హోదాను తిరిగి పొందలేకపోయాడు. అతను పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పేదరికంలో మరణించాడు. హాస్యనటుడు ఎన్ఎస్ కృష్ణన్ తిరిగి రావడానికి ప్రయత్నించాడు, కాని అతని కెరియర్ అదే స్థాయికి చేరుకోలేదు. మరియు సి ఎన్ లక్ష్మీకాంతన్ హత్య? ఈ కేసు అధికారికంగా అంతుచిక్కకుండా మిగిలిపోయింది. ప్రముఖ నటుల నిర్దోషిగా విడుదలైన తర్వాత నిజంగా అతన్ని పొడిచిన వ్యక్తులను ఎప్పుడూ గుర్తించలేదు లేదా న్యాయస్థానం ముందు నిలబెట్టలేదు. లక్ష్మీకాంతన్ను ఎవరు చంపారు అనే ప్రశ్న గాలిలో వేలాడుతోంది. భారతీయ న్యాయ మరియు చలనచిత్ర చరిత్రలోని అత్యంత బలమైన మరియు విషాదకరమైన అధ్యాయాలలో ఒకటి అయిన నిరంతర నీడ. మాతో చేరినందుకు ధన్యవాదాలు. తదుపరిసారి మనం గతం నుండి మరొక ఆసక్తికరమైన అంతుచిక్కని కేసును పరిశోధిద్దాం.